అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to manamtv. నేను మీ మనోజ్. సో పులివెందుల్లో టీడీపీ గెలిచాక వైసీపీ ఇప్పుడు ఐపీఎస్ కోయా ప్రవీణ్పై విషం చిమ్ముతుంది. ఆయన వల్లే మేము అక్కడ ఓడిపోయామంటూ మాట్లాడుతుంది. సో ఎందుకు టార్గెట్ చేస్తుంది మాట్లాడదాం. మనతో పాటు కట్ట కార్తిక్ గారు ఉన్నారు. నమస్కారం అండి. నమస్కారం. ఎందుకు ఇప్పుడు ఐపీఎస్ ఐపీఎస్ కోయా ప్రవీణ్ని వైసీపీ టార్గెట్ చేస్తుందంటే ఏమంటారు?
కోయా ప్రవీణ్ని వైసీపీ టార్గెట్ ఎందుకు చేస్తుంది అని తెలవాలంటే మొన్న పోలింగ్ బూత్లో బయటపడ్డ ఒక చీటీ గురించి మాట్లాడాలి. ఒక ఓటరు బ్యాలెట్ పేపర్తో పాటు, అంటే ఇద్దరు వ్యక్తులు రెండు చీటీలు తమ ఓటు హక్కుతో పాటు ఆ పోస్టర్ డబ్బాలు వేశారు. అవి కౌంటింగ్ రోజు బయటపడ్డాయి. దాంట్లో ఒకటి వివేకానంద సారుకు న్యాయం జరగాలి, అది పక్కన పెట్టేసి.
ఓకే.
తర్వాత ఇంకొక చీటీలో ముప్పై ఏళ్ళ తర్వాత ఎన్నిక పెట్టారు, ముప్పై ఏళ్ళ తర్వాత నేను ఓటు వేయగలుగుతున్నాను, దీనికి కారణమైన వాళ్ళందరికీ దండాలని ఇంకొక వ్యక్తి రాశాడు. ఈ చీటీని తీసుకో, గత ముప్పై ఏళ్ళుగా ఓటకు ప్రజలకు ఇవ్వకుండా, ప్రజల చేత కాకుండా ఏకగ్రీవం కాబడుతున్నటువంటి ఒక పెత్తందారి రాచరికపు వ్యవస్థని బద్దలు కొట్టి ఒక డెమోక్రటిక్ వేలో ఎన్నిక నిర్వహించబడింది. దానికి కారణం ఇద్దరు అధికారులు. ఒకరు నీలం సహాని, రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా ఆమె ఉన్నారు. ఆమె ఎన్నిక పెట్టింది. ఆమెను వైసీపీ టార్గెట్ చేయలేరు, ఎందుకంటే ఆమెను జగన్మోహన్ రెడ్డి గారే చీఫ్ సెక్రటరీగా పెట్టుకున్నారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. తర్వాత ఆమె చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయిన తర్వాత కూడా ప్రభుత్వ సలహాదారుగా పెట్టుకున్నారు. ప్రభుత్వ సలహాదారు పదవి అయిపోయిన తర్వాత కూడా ఆమె ఎన్నికల కమిషనర్ అయితే వైసీపీ ఆనందించింది. మరి ఇప్పుడు ఆమెను టార్గెట్ చేయలేరు. కానీ కడప ఉప ఎన్నిక పెట్టడానికి కారణం ఆవిడే, జడ్పీటీసీ ఉప ఎన్నిక పెట్టడానికి కారణం ఆమెను టార్గెట్ చేయలేరు. ఇప్పుడు టార్గెట్ చేయగలిగింది ఐపీఎస్ కోయా ప్రవీణ్. నీకు కడప ఎన్నికన్నా పులివెందుల ఎన్నికన్నా సహజంగా ఏం గుర్తొస్తుంది? అక్కడ ఏదో ఘర్షణ జరిగింది, ప్రశాంత వాతావరణం ఉండదు, ఒకరి మీద ఒకళ్ళు కత్తులతో దాడులు చేసుకుంటారు, బాంబులతో విరుచుకుపడతారు, తరలేస్తాయి అనేది సహజంగా ఒక ఫ్యాక్షన్ నేపథ్యం గురించి విన్న వాళ్ళకి ఎవరికైనా సరే వచ్చే ఐడియా, అదే స్ట్రైక్ అవుద్ది.
ప్రశాంత వాతావరణం, అవును, అవును.
కానీ అలాంటి సంఘటనలు ఏమైనా మన పులివెందులో జరిగాయా?
లేదు.
మొన్న జాగ్రత్తగా గమనించు, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత పదకొండు మంది అభ్యర్థులు నామినేషన్ వేసుకోగలిగారు. టీడీపీ ఎలా నామినేషన్ వేసుకోగలిగిందో వైసీపీ అలాగే నామినేషన్ వేసుకోగలిగింది. వైసీపీ టీడీపీ ఎలా నామినేషన్ వేసుకోగలిగాయో కాంగ్రెస్ నామినేషన్ వేసుకోగలిగింది. ఈ రాజకీయ పార్టీలు ఎలా నామినేషన్ వేసుకున్నాయో ఇండిపెండెంట్స్ కూడా నామినేషన్ వేసుకున్నారు. మొత్తం పదకొండు మంది అభ్యర్థులు నామినేషన్ వేశారు. ఈ ధైర్యం ఎక్కడిది? ఇన్నాళ్ళు లేని ధైర్యం. ఇన్నాళ్ళు నామినేషన్ వెయ్యాలని ఉన్నా నామినేషన్ వెయ్యలేని పరిస్థితి. కానీ ఇవాళ ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? వెనకాల వీరందరికీ అభయం ఇచ్చేటువంటి ఒక పోలీస్ అధికారి ఉన్నాడు. తర్వాత సరే వీరందరూ కూడా మా కోటేయండి మా కోటేయండి అని ప్రచారం చేసుకున్నారు. సరే, ప్రచారాలు చేసుకునే క్రమంలో దాడి జరగండొచ్చు, ఏకగ్రీవం అయితే దాడులు ఉండవు, అయిపోయింది ఇక క్లోజ్ ఇష్యూ. కానీ ప్రచారం చేసుకు ఒకరికొకరు పోటీగా ప్రచారం చేసుకునే క్రమంలో చిన్న చిన్న దాడులు ఉండొచ్చు. కానీ ప్రచారం జరిగిందిగా, ప్రచారం జరిగిన తర్వాత పోలింగ్ జరిగిందిగా, పోలింగ్లో డెబ్బై నాలుగు శాతం నమోదైందిగా. ఈ డెబ్బై నాలుగు శాతం మంది ప్రజలు వచ్చి ఓటేయటానికి కారకులు ఎవరు? ఇన్నాళ్ళు భయపడుతూ ఇళ్లలో ఉండి మాకు సంబంధం లేదు అనుకున్న ప్రజలు మాదే, మా ఓటుతో మేము ఎన్నుకోవాలి మా ప్రజాప్రతినిధి అని ఓటు వచ్చారు అంటే ఎవరు కారణం? వెనకాల ఇంక అదే ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు. తర్వాత వైసీపీ కొన్ని కంప్లైంట్ చేసింది, ఏదో రిగ్గింగ్ జరిగిందని. ఒక రెండు చోట్ల రీపోలింగ్ కూడా పెట్టారు, నాలుగో బూత్ పదమూడో బూత్. మళ్ళా ప్రజలు వచ్చారు. వైసీపీ బైకాట్ చేసినప్పటికీ కూడా ప్రజలు వచ్చారు, దాదాపు అరవై ఎనిమిది శాతం ప్రజలు వచ్చారు. వెనకాల ఎవరున్నారు ఈ ప్రజలకి? అదే ఐపీఎస్ ఉన్నాడు. అంటే ఒక ఐపీఎస్ వల్ల ఎన్నిక జరిగింది, అంటే నామినేషన్ జరిగింది, ప్రచారం జరిగింది, పోలింగ్ జరిగింది, తర్వాత కౌంటింగ్ జరిగింది. కౌంటింగ్లో వైసీపీ ఘోర పరాజయం కావాలంది. ఈ ప్రజలు ఓటేసేంత ధైర్యం రావటానికి, ఎన్నికల్లో అభ్యర్థులు పోటీ చేసేంత ధైర్యం రావటానికి కారణం ఎన్నికలు శాంతియుతంగా నిర్వహించగలిగిన కెపాసిటీ ఉన్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్, అతనే కర్నూలు రేంజ్ డిఐజీ కోయా ప్రవీణ్.
కోయా
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇతన్ని లూప్ లైన్లో పెట్టారు. తర్వాత చంద్రబాబు నాయుడు అధికారం వచ్చిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇతన్ని కర్నూలు రేంజ్ డిఐజీగా నియమించారు. అందుకనే వైసీపీ మీద కోపంతో కూటమికి ఫేవర్గా ఉన్నాడన్నది వైసీపీ లేవనెత్తున్న అభియోగం. మొన్న ప్రెస్ మీట్లో ఏకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోయా ప్రవీణ్ పేరు తీశారు. ఏకవచనంతో మాట్లాడు, కోయా ప్రవీణ్ అనే వాడు అంటూ ఏకవచనంతో మాట్లాడాడు. ఒక మాజీ ముఖ్యమంత్రి అలా మాట్లాడకూడదు అని మాట్లాడారు. తర్వాత అంబటి రాంబాబు అయితే ఏకంగా వీడియో పోస్ట్ చేస్తూ, అతను వీడియోలో పులివెందుల్లో ఒక వ్యక్తి ఓటు రిగ్గింగ్ చేస్తున్నాడు, అంటే పోస్టల్ బ్యాలెట్ మీద ఓట్లు గుద్దుకుంటున్నాడు. ఆ వీడియో పోస్ట్ చేస్తూ ఈ విజయం కోయా ప్రవీణ్కి అంకితం అని రాశాడు. కానీ ఆ వీడియో పులివెందులది కాదు, బెంగాల్దని తర్వాత ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. ఎందుకంటే ఆ వీడియోలో బెంగాలీ మాటలు వస్తున్నాయి. తర్వాత పులివెందుల్లో ఉన్నటువంటి పోస్టల్ బ్యాలెట్ వేరు, అంబటి రాంబాబు గారు పోస్ట్ చేసిన వీడియోలో ఉన్న పోస్టల్ బ్యాలెట్ వేరు. సో చాలా క్లియర్గా అందరికి అర్థమైన తర్వాత సోషల్ మీడియా ట్రోల్ గురైన తర్వాత ఆ వీడియోని డిలీట్ చేసుకున్నట్టున్నారు. ఆయన పార్టీ ప్లస్ చేయపోగా మైనస్ చేశారు. అర్థం కాని సబ్జెక్ట్లో కానీ దూరుతారో నాకు అర్థం కాదు మరి. సో ఎనీవే, కానీ అప్పుడు కోయా ప్రవీణ్ మీద తనకున్న అక్కసును మాత్రం వెళ్ళగక్కారు. ఏం లేదు, ఒకటే కారణం, ఏనాడు ఓటమెరగని జగన్మోహన్ రెడ్డి కుటుంబం సొంత ఊళ్ళో ఓటమిని ఎదుర్కొంది. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి ఊళ్ళుగా పేరున్న ఊళ్ళలో కూడా టీడీపీకి ఎక్కువ ఓట్లు పడ్డాయి. ఎన్నాళ్ళు తిరుగులేదనుకున్నారు, తిరుగుందని అర్థమైపోయింది. పైకి మేలి పండులాగా బాగా ఉన్నది, పొట్టేపు చేస్తే మొత్తం పురుగులే, ఆ పార్టీకి పెద్ద బలం లేదు అన్న విషయం అర్థమైపోయింది. ఈ అర్థం కావటానికి ఉపయోగపడ్డటువంటి ఆఫీసర్ కోయా ప్రవీణ్.
కోయా ప్రవీణ్
అది వైసీపీకి మింగుడు పట్టడం లేదు. నిజానికి ఎన్నిక జరిగే రోజు చాలా రచ్చేద్దామని అనుకుంది, కానీ రెండు పార్టీల నాయకుడిని లోపలేసాడు, ముందే లాక్ చేసి పడేశాడు. ఇటు టీడీ వైసీపీ వైపు నుంచి ఎంపీ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశాడు, టీడీపీ వైపు నుంచి అక్కడ లోకల్ అయినటువంటి భూమిరెడ్డి రామలింగారెడ్డిని అరెస్ట్ చేశాడు. సో ఎవరి ఘర్షణకి అవకాశం లేకుండా చేసి పడేశాడు. చివరికి అవినాష్ రెడ్డి తప్పించుకొని ర్యాలీ చేసే ప్రయత్నం చేసిన మళ్ళా పట్టుకొచ్చి పులివెందుల పార్టీ ఆఫీసులో కూర్చోబెట్టాడు, వాళ్ళ పార్టీ ఆఫీసులో. సో అప్పటికి అక్కడ జనాలు వైసీపీ కార్యకర్తలు కొంతమంది వచ్చేసి పోలీసుల మీద అమ్మలక్కలు జరుగుతూ ఉంటే తాగొచ్చి ఒక డిఎస్పీ ఏమనుకున్నారా, పోలీసు వాళ్ళని తిడతారా, యూనిఫామ్ ఇక్కడ కాల్చి పడేస్తాను వార్నింగ్ ఇచ్చాడు. మామూలుగా అంత ఈజీగా పోలీస్ ఆఫీసర్లు అక్కడ ఉన్న వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వరు, ఇచ్చే స్థాయి ఉండదు, పోలీస్ ఆఫీసర్ మీద ఇరుచుకు పడతారు. కానీ ఆ డిఎస్పీ వెనకాల ఎవరున్నారు, మళ్ళీ ఇదే కోయా ప్రవీణ్.
కోయా ప్రవీణ్ ఉన్నాడు.
నిజానికి వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ ఏంటంటే అతను ఇప్పుడు టీడీపీలో ఒకప్పుడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి కీలకమైన నాయకుడి బంధువు, అందుకే టీడీపీకి ఫేవర్ చేస్తున్నాడు అని చెప్తుంది. ఇవన్నీ టీడీపీకి ఫేవర్ చేస్తున్నాను వదిలే, ప్రజాస్వామ్యాన్ని ఫేవర్ చేశాడుగా, ఎన్నిక నిర్వహించాడుగా, ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిందిగా, పెద్ద ఘర్షణ లేకుండా ప్రశాంతంగా ఎన్నిక జరిగిందిగా, డెబ్బై నాలుగు శాతం మంది పోలింగ్లో పాల్గొన్నారు కదా, ఎన్నిక జరగని చోట మూడు దశాబ్దాలుగా ఎన్నికే లేని చోట ఎన్నిక జరిగిందిగా, దీని అందరికీ కారణం ఆయనే కదా, దాన్ని మనం ఒప్పుకొని తీరాలిగా. సో ఇలాంటి ఘటన రాజశేఖర్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రికి కూడా ఒకటి ఎదురైంది. నిజానికి వాళ్ళకి కడప జిల్లా అనేది కొన్ని దశాబ్దాలుగా పెట్టని కోట. పంతొమ్మిది వందల తొంభై ఐదు అప్పుడు కడప లోక్సభ ఎన్నికలు వచ్చాయి. అప్పుడు రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. నిజానికి అప్పటికే రాజశేఖర రెడ్డికి కడప అనేది పెట్టని కోట, కడపైనా పులివెందులైనా. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో ఎంపీగా ఎన్నికయ్యాడు, భారీ మెజార్టీతో గెలిచాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి అయితే ఏకంగా నాలుగు లక్షల పద్దెనిమిది వేల మెజార్టీతో గెలిచాడు రాజశేఖర రెడ్డి. ఇప్పుడు నాలుగు లక్షల పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీతో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గెలవగలిగినోడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో సరే మెజార్టీ తగిన ఈజీ గెలుస్తాడని ఎవరైనా అనుకుంటారుగా, కానీ గెలవలేకపోయిన పరిస్థితి. కన్ను చావు తప్పి కన్ను లొట్టబోయింది అంటారు కదా, ఆ రకంగా కేవలం ఐదు వేలతో గెలిచాడు. ఒక టైంలో రాజశేఖర రెడ్డి ఓడిపోతున్నాడని చర్చ కూడా జరిగింది. కారణం అప్పుడు కడప ఎస్పీగా పనిచేసిన ఉమేష్ చంద్ర. ఉమేష్ చంద్ర అంటే ఈ ఐపీఎస్ ఆఫీసర్ చాలా మందికి తెలుసు. ఇతను ఆ రోజుల్లో రిగ్గింగ్ బాగా జరిగేది. ఆ రోజుల్లో ఈవీఎం రాలే, అంతా పోస్టల్ బ్యాలెట్. ఆ పోస్టల్ బ్యాలెట్లో రిగ్గింగ్లు చేసుకునే వాళ్ళు, బూత్ క్యాప్చరింగ్ చేసుకునే వాళ్ళు, దానికి అవకాశం లేకుండా చేశాడు. ఎవరికి ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ ఉందో, ఎవరికి రౌడీ బ్యాక్గ్రౌండ్ ఉందో, ఎవరికి గుండా బ్యాక్గ్రౌండ్ ఉందో వాళ్ళందరినీ తీసిపోయి ముందే లాక్ చేసి పడేసి లోపల పడేశాడు. అప్పుడు రిగ్గింగ్ చేయలేక చాలా కష్టమై కొద్దిలో బయటపడ్డాడు రాజశేఖర రెడ్డి. కాదు గెలిచాడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఓడిపోయాడు. అప్పుడు కడప ఎస్పీగా ఉమేష్ చంద్ర మీద కూడా రాజశేఖర రెడ్డి అదే అభియోగాలు మోపాడు. కానీ అదే ఉమేష్ చంద్ర కడప ఎస్పీ నుంచి వేరే చోటకి పోతున్నప్పుడు అక్కడ లోకల్ ప్రజలు అతన్ని సన్మానం చేశారు, సత్కారాలు చేశారు. ఇప్పుడు గురు ఇప్పటికీ కూడా పెద్దవాళ్ళు అతని గురించి కథ కథలుగా చెప్పుకుంటా ఉంటారు ఆ ఆ టైంలో ఉన్న వాళ్ళంతా కూడా.
అవును.
తర్వాత అతను వివిధ చోట్ల పనిచేసి ఎక్కడ అన్ని చోట్ల మంచి పేరు తెచ్చుకున్నాడు. నువ్వు హైదరాబాద్ అమీర్పేట ఎస్ఆర్ నగర్ సెంటర్లో అతను స్టాచ్యూ ఉంటుంది చూడు కావాలంటే.
అవును.
మామూలుగా రాజకీయ నాయకుల కంటే స్టాచ్యూలు పెడతారు, కానీ ఐపీఎస్ ఐఏఎస్ అధికారులకు ఎవరు పెడతారు?
ఎవరు
ఎవరు పెట్టరు. కానీ అతనికి పెట్టారు.
ఎంతో అభిమానం ఉంటే తప్ప.
ఎంతో అభిమానం ఉంటే తప్ప, ఎంతో పేరు తెచ్చుకుంటే తప్ప, ఎంతో సర్వీస్ చేస్తే తప్ప పెట్టరు.
అవును.
కానీ అతను పెట్టారంటే అతను ఉన్నతి, అతని గొప్పతనం, అతను ప్రజలు చేసిన సర్వీస్ అలాంటిది. కానీ అతను రాజశేఖర రెడ్డికి మాత్రం చుక్కలు చూపించాడు.
అవును.
ఇప్పుడు కోయా ప్రవీణ్ జగన్మోహన్ రెడ్డి చుక్కలు చూపిస్తున్నాడు. సో రాజశేఖర రెడ్డికి ఒక ఐపీఎస్ ఆఫీసరు, జగన్మోహన్ రెడ్డికి ఒక ఐపీఎస్ ఆఫీసరు మొత్తాన్ని చుక్కలు చూపిస్తున్నాడు.
జగన్మోహన్ రెడ్డికి ఒక ఐపీఎస్.
కానీ రాజశేఖర రెడ్డి ఏమో గుడ్డిలో మెల్లైనా సరే గెలవగలిగాడు. జగన్మోహన్ రెడ్డి మాత్రం సీట్ నిలబెట్టుకోలేకపోయాడు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి స్వ అంటే అతను అభిమానంతో ఏర్పరచుకున్న కాన్స్టిట్యున్సీ కాదు పులివెందుల, తన కుటుంబ వారసత్వంగా వస్తుంది, సేఫ్ జోన్ సీటుగా దాన్ని పెట్టుకున్నాడు.
అంతే తప్ప
దా అభిమాన రాజశేఖర రెడ్డి అభిమానాన్ని చూరగొంటంలో, నిలబెట్టుకోవటంలో, రాజన్న బిడ్డగా ప్రజలు చొచ్చుకొని పోవటంలో జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యాడని అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా తనను తాను రివ్యూ చేసుకుని అక్కడ ఉన్న ప్రజల మంచిగా చేసుకోగలిగితే మంచిది. అనవసరంగా ఒక ఐపీఎస్ ఆఫీస్ మీద పడితే, ఒక ఐఏఎస్ ఆఫీస్ మీద పడితే వచ్చేదే ఉండదు.
ఏం ఉండదు. యా.
ఇవాళ ఇవాళ కాకపోయినా రేపు ఇంకో ఈ ఇతను పోతే ఇంకో మంచి ఆఫీసర్ రావచ్చు కాక. కాబట్టి నేను అనేది ఏంటంటే అక్కడ ప్రజలతో మంచిగా ఉంటే ఏ ఆఫీసర్ వచ్చినా ఏం చేయలేడు.
అవును.
ఏ ఆఫీసర్ వచ్చి ఎన్నిక పెట్టినా నువ్వే గెలుస్తావు.
ఎగ్జాక్ట్లీ.
అంతిమంగా ప్రజల్లో నాయకుడు ఉండాలి. ఇప్పుడు అంత జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి వైనాడు కుప్పం అని పిలుపునిచ్చి కుప్పంలో విపరీతమైన ఫోకస్ పెట్టి కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడించలేకపోయారుగా.
అవును.
ఏ కుప్పంలో బలం ఉండబట్టి చంద్రబాబుకి. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చాలా జాగ్రత్త పడితే మంచిది.
యా, రైట్ కార్తిక్ గారు. సో ఇది కార్తిక్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.